మనం చూసుకున్నట్లయితే బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే ఉత్తర భారతదేశంలో తీవ్రమైన అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది మనకు ఉత్తర భారతదేశంలో హిమాలయాల పైన అయితే ఏర్పడడం అయితే జరిగిందనమాట. అక్కడ భయంకరమైన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అయితే మనకు చూసుకున్నట్లయితే మన ప్రాంతంలో వర్షాలు పరిస్థితి ఏంటంటే ప్రజెంట్ ఏపీలో బుధవారం నాడు కొంతవరకు ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండబోతుందన్నమాట. సో పెద్దగా ఎక్కడ కూడా వర్షాలు అయితే ఉండవు. అదేవిధంగా ఎండలో కూడా భయంకరమైన ఎండలు అయితే ఉండవు అనమాట. అయితే కొంతవరకు మనం చూసుకున్నట్లయితే తమిళనాడు, అదేవిధంగా నెల్లూరు, చిత్తూరు ఈ బార్డర్లో మాత్రం కొంతవరకు వాతావరణం అయితే ఎండ కాయకుండా మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఓ మాదిరిగా అయితే ఎండలు అయితే ఉంటాయన్నమాట. ఇది ప్రజెంట్ మనకున్న సిచ్యువేషను. మనకి అయితే బుధవారం నాడు ఈ విధంగా వాతావరణం అయితే ఉండబోతుంది ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.